ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జగిత్యాల కీలకమైన నియోజకవర్గం. చేనేత సామాజిక వర్గం ప్రముఖంగా ఉండే ఈ నియోజకవర్గంలో మున్నూరు కాపులు గెలుపోటములను ప్రభావితం చేస్తారు. ఈ నియోజకవర్గం నుంచి విజయం సాధించిన జీవన్ రెడ్డి ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. ఉప ఎన్నికతో సహా జీవన్ రెడ్డి ఇక్కడి నుంచి 6 సార్లు విజయం సాధించారు. మరోసారి ఆయన తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇక్కడ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా డాక్టర్ సంజయ్ కుమార్ బరిలో నిలవగా బీజేపీ నుంచి భోగ శ్రావణి, కాంగ్రెస్ నుంచి జీవన్ రెడ్డి పోటీ పడుతున్నారు. ఈసారి ఎన్నికల్లో జీవన్ రెడ్డి తన గెలుపు ఖాయమంటూ ఉంటే సామాజిక సమీకరణాల నేపథ్యంలో తనదే విజయమని బీజేపీ అభ్యర్థి శ్రావణి లెక్కలు వేసుకుంటున్నారు. బీసీ ఓటర్లు తనకు అవకాశం ఇస్తారని ఆమె ఆశగా ఉన్నారు. ఇక జగిత్యాలలో గెలుపు నల్లేరుపై నడికేనని బీఆర్ఎస్ డాక్టర్ సంజయ్ కుమార్ సైతం భావిస్తూ ఉంటే జీవన్ రెడ్డి తన విజయం ఎప్పుడో ఖాయమైందంటున్నారు. జగిత్యాలలో మొత్తం పోలింగ్ బూతులు 254, పురుష ఓటర్లు 1,09,300, మహిళా ఓటర్లు 1,17,315 కాగా ట్రాన్స్జెండర్లు 20 మంది ఉన్నారు. మొత్తం ఓటర్లు 2,26,635 మంది ఉన్నారు. జగిత్యాల నియోజకవర్గంలో ఇతర బీసీలు 19% వరకు ఉండగా మున్నూరు కాపులు 16% వరకు ఉన్నారు. ఇక్కడ ముస్లింలు 10% మేర ఉన్నారు. పద్మశాలీలు 9%, మాదిగలు 7%, మాలలు 6%, గొల్లలు 5.5%, విశ్వబ్రాహ్మణులు 5%, గౌడలు 4.5%, వెలమలు 4% ఉండగా ఇతరులు 15% వరకు ఉన్నారు. ఈ నియోజకవర్గంలో అభ్యర్థులు సామాజిక సమీకరణాలను వర్కౌట్ చేసుకోగలిగితే గెలుపు అంత కష్టం కాదనిపిస్తోంది.